ఇంట్లో ఈ ప్లేసులో నెమలి ఈకలను పెట్టుకుంటే,ధనలక్ష్మి ఉన్నట్లే. నెమలి ఈకలు చాలా పవిత్రమైనవి. శ్రీకృష్ణుడికి కూడా చాలా ఇష్టమైనవి. అందుకే నెమలి కిరీటాన్ని ధరిస్తాడు. పూజగదిలో కూడా నెమలి ఈకలను ఉంచడం మంచిది. వీటితో పాటు నెమలి ఈకలను ఈ విధంగా చేస్తే ఆర్థిక సమస్యలు పోయి ధనయోగం కలుగుతుంది. నెమలి ఈకలు చాలా పవిత్రమైనవిగా భావిస్తారు. ఎందుకంటే ఇవి శ్రీకృష్ణుడికి కూడా చాలా ఇష్టమైనవి కాబట్టి. శ్రీకృష్ణుడు నెమలి కిరీటాన్ని ధరిస్తాడు. అలాగే పూజ గదిలో కూడా నెమలి ఈకలను ఉంచడం మీరు చాలాసార్లు చూసి ఉంటారు. అయితే నెమలి ఈకల వల్ల అనేక రకాల ప్రయోజనాలు ఉన్నాయి. అయితే నెమలి ఈకల వల్ల కలిగే లాభాలు, వాస్తు ప్రయోజనాల గురించి చాలా మందికి తెలియదు. ఈ రెమెడీస్ చేయడం వల్ల మీ జీవితంలో చాలా మార్పులు వస్తాయని భోపాల్కు చెందిన జ్యోతిష్యుడు, వాస్తు సలహాదారు పండిట్ హితేంద్ర కుమార్ శర్మ తెలిపారు. ఒకటి. ఆర్థిక లాభం. నెమలి ఈకకు నల్ల దారం కట్టి మీ పర్సులో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల మీకు ఊహించని విధంగా డబ్బు వస్తుంది. అంతేకాదు నష్టాల నుండి గట్టెక్కుతారు. అప్పుల ఊబిలోంచి బయటపడతారు. రెండు. పీడ కలలు రావు. మీకు భయంకరమైన కలలు వస్తుంటే మంచం మీద మీ దిండు కింద నెమలి ఈకను పెట్టుకుని నిద్రపోండి. ఈ విధంగా చేస్తే మీకు ఎప్పటికీ పీడకలలు రావు. మూడు. నెమలి ఈకలతో శుభ్రం చేయండి. ఆలయాన్ని శుభ్రం చేయడానికి మీరు ఎల్లప్పుడూ నెమలి ఈకలను ఉపయోగించాలి. అలాగే పూర్వీకుల ఫోటోలను కూడా నెమలి ఈకలతో శుభ్రం చేయండి. ఇది మీకు పూర్వీకుల ఆశీర్వాదాన్ని ఇస్తుంది. అప్పులు తీరుతాయి. నాలుగు. వైవాహిక జీవితంలో ఆనందం. మీకు పెళ్ళై ఉంటే మీ పడకగదిలో నెమలి ఈకలను ఉంచండి. ఇది మీ భార్యాభర్తల మధ్య ప్రేమను పెంచుతుంది. మీ వైవాహిక జీవితంలో ఆనందాన్ని ఇస్తుంది. ఐదు. రాహువు అనుగ్రహం. మీరు పొడవాటి నెమలి ఈక కర్రపై తమలపాకును సమర్పించి ఆపై గంగాజలం చల్లి రా రహ్వే నమః అనే మంత్రాన్ని ఇరవై ఒకటి సార్లు జపించండి. ఇలా చేయడం వల్ల రాహువు మంచి ఫలితాలను ఇస్తాడు.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.